కావాలి కావాలి తాగునీరు మాకు వెంటనే. మంత్రి నారాయణ.
ఎంత దుర్మార్గం ఇది, ఏం చేయాలా నాకు అర్థం కావట్లేదు. టైలర్స్ కాలనీ పరిస్థితి అయితే దారుణాతి దారుణం. అయితే దుర్మార్గం ఏంటంటే కమిషనర్ గారు, ఆ గుంటలు రోడేసిన కాడ అనేక దగ్గరలో కనీసం డేంజరస్ బోర్డులు పెట్టే పరిస్థితి కూడా లేదు. గుంటలు పని పూర్తి అయిన తర్వాత పూర్తి చేసిన పరిస్థితి కూడా లేదు. అదేమని అడిగితే సార్ ఇంకా పని ఉందంటారు. ఆరు సార్లు ఆరు సార్లు ధర్నా చేశాం, ఐదు సార్లు రోడ్డు మీద కూర్చున్నాం. అంటే రోడ్డు మీద దేనికి కూర్చోవాల్సి వచ్చిందంటే వేసిన రోడ్లు కొన్ని చేతులు అయితే వచ్చేస్తున్నాయి. ఒకటేమో మన కార్పొరేషన్ ఆధ్వర్యంలో జరిగింది, ఒకటేమో పబ్లిక్ హెల్త్ ఆధ్వర్యంలో జరిగింది. అది చేతులు లాగితే రాలాగానే బద్దలు బద్దలు ఊడిపోయిందంట. దీనికోసం అడిగినప్పుడల్లా పబ్లిక్ హెల్త్ వాళ్ళైనా మనోళ్ళైనా నాకు చెప్పే మాట ఏంటంటే నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు అని చెప్పి. ఇదే పబ్లిక్ హెల్త్ ఈ గారు అందరూ కూర్చొని ఎస్సీ ఎస్సీ గారు చెప్పింది ఏంటంటే లాస్ట్ జనవరి ఆఖరికి తాత్కాలికంగా చేస్తాం సార్, మార్చి ఆఖరి పూర్తి చేస్తా ఉన్నారు. అయిపోయింది. మళ్ళీ జూలై అన్నారు, మళ్ళీ సెప్టెంబర్ అన్నారు, మళ్ళీ అక్టోబర్ అన్నారు. ఫైనల్గా మన మంత్రి గారు ఏం చెప్పారంటే, గౌరవ మంత్రి నారాయణ గారు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా చేయించే బాధ్యత అని చెప్పన్నారు. అసలు ఆడ చూస్తే గ్రౌండ్లో చూస్తేనా నిద్రలేస్తే నాకు అదే పని కాబట్టి ప్రతి వీధిలో తిరుగుతూ ఉంటా కాబట్టి. రెండు దీంట్లో తమాషా ఏంటంటే కమిషనర్ గారు, ఒక ఎమ్మెల్యేగా, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేగా జస్ట్ నా పీపుల్ రిప్రజెంటేటివ్, నేను సమస్య మీ దృష్టికి మాత్రం తేవాలా. కానీ చాలా మందికి ప్రజలకు అర్థం కాక నాకు ఎమ్మెల్యే మూడు అక్షరాలు ఉన్నాయని చెప్పని నన్ను కూడా ఫోన్లు చేసి నీచాతిగా తిడతా ఉన్నారు. దీంట్లో నా సంబంధమే లేదు. నేను అధికార పార్టీ ఎమ్మెల్యే అయితే లేకపోతే మేయర్ని అయితే నేను బాధ్యత వహిస్తా, ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యే. ముందు వాళ్ళ వాట్సాప్ పట్టించాను, ఖచ్చితంగా. జనఘోష పేరుతో రూరల్ నియోజకవర్గంలో వాడవాడల అధ్వాన్నపు రోడ్లతో గుంటలతో అల్లాడుతూ ఆ గుంటల్లో పడి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుంటూ ఆ యొక్క డ్రైన్లు లేక మురికి నీళ్లు జలపాతాలను తలపిస్తూ ఆ యొక్క జలపాతాల్లో దోమలు తయారవుతూ ఆ దోమలతో ఏదైతే విష జ్వరాలు వ్యాపిస్తూ అనేక మంది కాలుష్యం బారిన పడి ఊపిరితిత్తుల వ్యాధిన బారిన పడి అనేక చోట్ల నీళ్లు తాగేదానికి కాదు కదా స్నానం చేయాలన్నా కూడా ఏదైతే చర్మ రోగాలు వచ్చే పరిస్థితి. వీటన్నిటి మీద లక్షలాది ప్రజల ఆక్రందన వినిపించేదానికి, లక్షలాది ప్రజల సమస్య పరిష్కారం చేసేదానికి ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యుడిగా గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆరు సార్లు ధర్నాలు చేసి పదకొండు నెలలుగా, ఐదు సార్లు బైఠాయింపులు చేసి పదకొండు నెలలుగా, అనేక సార్లు విజ్ఞాపనలు చేసి గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈరోజు జనఘోష గాంధీగిరి ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది వందల చిత్రపటాలతో కూడిన, ఆధారాలతో కూడిన ఒక నివేదిక అధికారులకు అందించాలని, వీటన్నిటినీ కూడా ఎప్పుడు లోపల ప్రారంభిస్తారో, ఎప్పుడు పూర్తి చేస్తారో రాతపూర్వకంగా హామీ కావాలా. ఎందుకంటే నోటి మాట హామీకి విలువ లేదు. ప్రభుత్వం కూడా తల వంచింది, పాలకులు కూడా తల వంచారు. ప్రజా ఉద్యమ తాకిడికి కమిషనర్ గారు, పబ్లిక్ హెల్త్ అధికారులు అందరూ కూర్చుని సమగ్రంగా చర్చించారు. ఈ సందర్భంగా వాళ్ళకు ఆ నివేదిక అందజేసినప్పుడు వాళ్ళు స్పష్టంగా మీడియా సాక్షిగా చెప్పిన మాట, రెండు రోజులు మాకు సమయం ఇచ్చినట్లయితే ఆ రెండు రోజుల లోపల మీరిచ్చే నివేదికలో ప్రతి గుంట, ప్రతి రోడ్డు, ప్రతి డ్రైను ఎప్పటి లోపల ప్రారంభిస్తామో తేదీలతో సహా రాతపూర్వకంగా హామీ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇరవై ఆరో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు అధికారులు మీడియా సాక్షిగా ఇచ్చిన హామీని నిలబెట్టుకుని ఏ రోడ్డు ఎప్పుడు వేస్తారో, ఏ గుంట ఎప్పుడు పూడుస్తారో, ఏ పైప్ లైన్ ఎప్పుడు కడతారో, ఏ బోర్ ఎప్పుడు రిపేర్ చేస్తారో ఇవన్నీ కూడా రాతపూర్వకంగా హామీ ఇచ్చారా? రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన పూలమాలలతో, స్వీట్లతో సన్మానిస్తా. అలా కానప్పుడు ఇరవై ఆరో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకి రాతపూర్వకంగా హామీ రాకుంటే ఇదే కార్పొరేషన్ కార్యాలయంలో ఆమరణ నిరాహార దీక్షలకి కొత్త అర్థం చెప్పే రీతిలో మంచినీళ్లు కూడా తాగకుండా ఇరవై ఆరో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇదే కార్పొరేషన్ కార్యాలయంలో కూర్చుంటానని చెప్పని బాహాటంగా స్పష్టంగా గాంధీగిరి ఏదైతే జనఘోష ఉద్యమ సాక్షిగా ప్రకటిస్తా ఉన్నా.